హాయ్ హలో అండి, నేను మీ సుధను. నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక వీడియోతో మీ ముందున్నాను. ఈరోజు పాల్వంచ దగ్గరలో ఉన్న నవభారత్ టెంపుల్కి వెళ్ళామండి. ఇక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వచ్చాము. ఇక్కడ దర్శించుకునే ముందు మా ఊర్లో సోమవారం కదండి ఈరోజు, శివాలయానికి వెళ్ళి అక్కడ కూడా దర్శనం చేసుకొని ఆ శివయ్యని అక్కడ ఆశీర్వాదం తీసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చాము. ఏంటి ఇన్ని గుళ్ళు తిరుగుతుంది ఒక రోజే అనుకుంటున్నారా? ఈరోజు మా మ్యారేజ్ డే అండి. అంటే మ్యారేజ్ డేకి ముందుగా మేము ఉదయాన్నే నిద్రలేచిన తర్వాత నెక్స్ట్ ఇంట్లో పూజ అయిపోయాక ఆ తర్వాత ఊర్లో ఉన్న గుడిని కూడా దర్శించుకొని ఆ తర్వాతనే ఏదో ఒక టెంపుల్కి వేరే ఊరు వెళ్ళి అక్కడ దర్శనం చేసుకోవడం ప్రతి సంవత్సరం అలవాటు అనమాట. ఆ అలవాట్లో మీకు ఇక్కడ వీడియో షేర్ చేస్తున్నాను. ఇది ఎందుకంటే శనివారం రావాల్సింది దగ్గరలో ఉన్న టెంపుల్ కాబట్టి మీకు కూడా యూజ్ అవుతుంది, అంటే చూడని వారికి తెలుస్తుంది టెంపుల్ అన్నట్టు ఈ వీడియో షేర్ చేస్తున్నానండి. మ్యాక్సిమం చుట్టుపక్కల ఉన్న ఏరియాస్కి మొత్తం ఈ టెంపుల్ తెలుసు. ఎందుకంటే నవభారత్ టెంపుల్ అంటే గొప్పగా ఇక్కడ బాగా జరిగిద్దండి. ఏకాదశి నాడు, పండగల నాడు, శనివారం పూట బాగా జరిగిద్దండి ఇక్కడ. అందరికీ మ్యాక్సిమం తెలుసు ఎంత పీస్ఫుల్గా ఉంటుందోనండి. హ్యాపీగా ఉంటుంది ఇక్కడికి వచ్చినప్పుడు. ఎంతో బాధతో వచ్చినా కూడా ఒక్క నిమిషంలో అసలు ఎగిరిపోతుందండి ఆ బాధ. గుళ్ళోకి వస్తేనే ఒక పాజిటివ్ వైబ్ అనేది మనకు వస్తుంది కదా, అది ఇక్కడ ఎక్కువ అనిపిస్తుందండి. అందుకనే మీకు షేర్ చేస్తున్నాను. ముందుగా ఈరోజు మా పెళ్ళి అయ్యి 10 సంవత్సరాలండి. ఈ 10 సంవత్సరాల జీవితకాలంలో చిన్న చితక గొడవలు వస్తూనే ఉన్నాయి, పోతూనే ఉన్నాయి. ఆ క్షణాన పోతాయి, ఆ క్షణాన వస్తాయండి మాకు. అందుకే మేము ఇంత హ్యాపీగా ఉండగలుగుతున్నాం. నెక్స్ట్ నాకు తెలిసింది ఒక చిన్న మాట అండి. భార్యాభర్తల బాండింగ్ ఎలా ఉండాలంటే, ఉదయించిన సూర్యుడు సాయంత్రం అస్తమించే లోపల ఆ గొడవ పోవాలండి, అది మర్చిపోవాలి. నా భావన అదేనండి. ఈరోజు గొడవ అయింది, ఇదే 10 రోజుల దాకా ప్రొలాంగ్ చేయకూడదు, తెగేదాకా లాగకూడదు. నెక్స్ట్ ఇంకో మాట అండి, ఎప్పుడైనా భర్తకి కోపం వచ్చినా మనం తగ్గాలి, మనకు కోపం వస్తే ఖచ్చితంగా భర్తలు కూడా తగ్గాలండి. ఇరువురిలో అలాంటి బాండింగ్ ఉంటేనే మన లైఫ్ అనేది హ్యాపీగా లీడ్ అవుతుంది. ఇదేనండి మా ఇద్దరి మధ్యలో జరిగేది. ఎప్పుడు చిన్న చితక గొడవలు అనేది సహజం అండి, వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. అయినా కూడా చాలామంది అడిగేది, మీరు ఎప్పుడు గొడవ పడరా, మీరు హ్యాపీగా ఉంటారు మమ్మల్ని అని అడుగుతూ ఉంటారనమాట మమ్మల్ని. ఇదేనండి మా చిట్కా అనమాట. ఇది వీడియో రూపంలో ఇప్పుడు అందరికీ తెలుస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడండి టెంపుల్ చూడండి ఎంత పీస్ఫుల్గా ఉంటుందో. గ్రీన్ వైట్ కాంబినేషన్ తోటి కలర్ చూడండి, అసలు చూడడానికి కూడా ఎంత హ్యాపీగా ఉంది మీరు చెప్పండి, ఎంత పీస్ఫుల్గా ఉందో కదా. చుట్టూతా కూడా మొత్తం గార్డెన్ అండి. అసలు ఇది మొత్తం వ్యూ చూడండి, హైట్లో ఉండడం వల్ల గాలి మాత్రం మంచిగా వస్తుంది. ఇక్కడ శ్రీ గరుడాల వారి సన్నిధి అండి. ఎదురుంగే స్వామి ముంగట ఉంటారు కదా గరుడాల వారు, ఆ స్వామిని కూడా దర్శించుకుందామంటే ఇంకా మేము ఇంట్లో పనులు అన్నీ అయిపోయేసరికి 11:30, ఇక్కడికి వచ్చేసరికి 12 అయిందండి. అయినా కూడా స్వామిని దర్శించుకున్నాము. ఎందుకంటే ఇక్కడ కనిపిస్తున్నారు కదా విగ్రహ రూపంలో, ఆ స్వామిని దర్శించుకొని ఇంకా ఎక్కడైతే ఏంటండి క్లోజ్ చేస్తేనే గుడి, గర్భగుడి క్లోజ్ చేస్తే దేవుడు ఉండడా అండి? ఖచ్చితంగా మన మాట వింటారు. ఇక్కడ ఆ తండ్రికి చెప్పుకున్నా అక్కడ వింటూనే ఉంటారు. ఆ వైకుంఠంలో కూర్చొని వినడా అండి ఆ స్వామి మన మాట? ఖచ్చితంగా వింటారు. మనసు పెడితే ఖచ్చితంగా వింటారండి. ట్రై చేయండి ఇలా. నెక్స్ట్ వచ్చేసి కొద్దిసేపు కూర్చొని హ్యాపీగా మేము మంచి మంచి హ్యాపీ మూమెంట్స్ అన్నీ అలా తలుచుకుంటూ కొద్దిసేపు నవ్వుకొని అలా వచ్చేసాము. ఇక ఇంట్లో మాత్రం వంట అయితే చేయలేదండి. ఈరోజు పెళ్లి రోజు కదా. మాకు తోచిన సహాయం ఒక 5 మెంబర్స్కైనా ఏదైనా డిస్ట్రిబ్యూషను అంటే వంట నేను చేయకపోయినానండి బయట హోటల్లో అలా ఇస్తూ ఉంటారు మా వారు, ప్యాక్ చేసి ఎవరికైనా అలా ఇస్తూ ఉంటారు. ఇదైతే వీడియో చేయలేదులేండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా మేము దర్శనం చేసుకొని వెళ్ళిపోతూ ఉన్నాము. ఎప్పుడైనా కూడా ఒక్కరికైనా కడుపు నింపితే చాలు అనేది మా భావన అండి. సరే ఒక 1000 మందికి వందల మందికి పెట్టకపోయినా ఒక 5 మెంబర్స్కైనా మనం కడుపు నింపితే చాలదా అండి? అలా అన్నమాట. డిస్ట్రిబ్యూషన్ అయిపోయాక ఇక్కడికి వచ్చి మేము కూడా భోజనం చేసాము. పెళ్లి రోజు పుట్టినరోజులకి ఇలా చేయడం మంచిదండి. డైలీ చేయడం కూడా మంచిదే. కానీ ఒక్కొక్కసారి కుదిరిద్ది, ఒక్కొక్కసారి కుదరకపోయినా ఇలాంటి మంచి మంచి సందర్భాలలో చేసుకుంటే మంచిదని నా భావన. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడికండి హోటల్కి వచ్చాము. ఎప్పుడు మేము ఇక్కడికి వస్తూ ఉంటాము అప్పుడప్పుడు, అంటే డైలీ కాదులేండి, ఎప్పుడైనా మంచి అకేషను పండగలకు, లేకపోతే ఏదన్నా ఈరోజు మంచిది, ఈరోజు మంచిగా బయట ఫుడ్ తిందాము అని అనుకున్నప్పుడు ఇక్కడికి వస్తాము. వెజిటేరియను, నాన్ వెజ్ మొత్తం బాగుంటుందండి. గోంగూర పచ్చడి, దోసకాయ పచ్చడి, పచ్చళ్ళు అయితే ఇంకా ఫస్ట్ అండి మాకు ప్రిపరేషన్ అనమాట. నెక్స్ట్ ఇంకా పప్పులు, సాంబార్ అన్నీ బాగున్నాయండి కర్రీస్. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు మరి.